ఆరారా కౌగిలి చేయ
పండబెట్టు.
రామా దైవ
ఇక వీడిని చంపుతా, తెల్ల కథం చేస్తా.
రాజమనోజల
ముందు పైన కానీ నీ తల ఖండించదరు అని అల్లా. ఇక వీడిని తల కొత్తానా, అందరు సపోర్ట్ కొట్టండి. తలకాయ కొత్తానా, తలకాయ కొత్తానా, తలకాయ కొత్తానా, రక్తం చూసి చేస్తా. తలకాయ వస్తానా, తలకాయ వస్తానా. అమ్ముండు పైన కానీ నీ తల ఖండించదరు అని.
అది సర్కార్, అది అది సర్కార్, అది అది సర్కార్, అది ఆగండి సర్కార్. ఒక్క మాట, వాణ్ణి చిత్రహింసల పాలు చేసిన మనకిచ్చే ఆరు లక్షల వరహాలు ఇవ్వలే. ఇప్పుడు వాణ్ణి ఖండిస్తే వాని తలబోతుంది, వాని ప్రాణం పోతుంది. వాని ప్రాణాలు పోతే మనకు పైసలు రావు. ఒక్క మాట, నా మాట విని వీణ్ణి బందఖానలో జైల్లో వేద్దాం సర్కార్. జైల్లో వేసి అందులో కూడా వీనికి ఉప్పు లేని కూడు పెట్టుకుంటూ వారానికి ఒకరోజు పట్టెడు అన్నము పెట్టి, వారానికి ఒకరోజు గిలాసెడు నీళ్ళు అందించి చిత్రహింసల పాలు చేస్తే అప్పుడు అన్న ఇస్తాడు కావచ్చు, కానీ వాని పానం తీస్తే పైసలు రావు.
రామా దైవ శ్రీకామణి సురరాజ మనోజల భూమని ఓ రామా దైవ శ్రీకామణి
ఇగో
సురరాజ మనోజల భూమని ఓ రామా దైవ శ్రీకామణి నీ తమ్ముడు నీ ఒక్క గంటయు, నీ తమ్ముడు నీ ఒక్క గంటను రామదాసుని పెరుమా గంటను నీ తమ్ముడు నీ ఒక్క గంటయు రామ నీ తమ్ముడు చిన్ని తమ్ముడు పెద్ద తమ్ముడు నడిపి తమ్ముడు నీ తమ్ముడు నీ ఒక్క
నీ తమ్ముడు నీ ఒక్క గంటగా
రామదాసుని పెరుమా ఓ రామా దైవని
ఓ రమాదైవాసి
సురరాజ మనోజల భువని ఓ రామా దైవతి కామని సుర రామదైవతి
రామా, నీ తమ్ముడు నీ ఒక్క దంట ఈ రామదాసుని కాపాడలేరా తల్లి? కాస్త దయరాదా తల్లి? అదే నీ కడుపులో పుట్టిన కొడుకుని ఇలా కొడుతుంటే చూస్తూ రామచంద్ర, నా తనువు సందు లేకుండా కొట్టారు రాఘవ. సూది మన మోపినంత సందు కూడా లేదు నా శరీరం. అలా కొట్టుతున్నారు తండ్రి. నీకు కాస్తనైనా దయరాదా తల్లి? తండ్రికి దయ లేకున్నా తల్లి కన్నా దయ ఉండాలి. నీకైనా దయరాదా తల్లి? ఓ అఖిల లోకమాత, ఓ భూజాత, ఓ సీత. ఒరే గోపాలరాయుడా, పైక మీద పడువా, ఆ పైక మీద పడువా, నువ్వు నా ముఖము చూసేదావా? ఆ ముక్కు చేసేదా కైదు కాలలో, ముక్కు చేసేదా, ఆ ముక్కు చేసేదా, ఆ ముక్కు చేసేదా కైదు కాలలో ఉండు పోరావాలి. ఆ ముక్కు చేసేదా కైదు కాలలో, ముక్కు చేసేదా, ఆ ముక్కు చేసేదా.
ఐదు కాలలో రామా రామా రాఘవా రామా రక్షించు తండ్రి రామా.
విని తీసి ఖైదులో వేయి. హుకుం జారీ చేసిన నా ఆజ్ఞ అయినది. తానిషా భాషకు గోల్కొండ నవాబుకు తిరుగులేదు, నా మాటకు ఎదురులేదు. విని జైల్లో వేయి. జైల్లో వేసి రెండెత్తుల ఇసుక, రెండెత్తుల ఇసుక ఖండితముగా నొక్క ఎత్తు తాండూలములు, రెండు రెండెత్తుల ఉసుక పోసి ఒక్క ఎత్తు బియ్యం వండి వీనికి పోబెట్టండి.
ఆ ఆ
అదైనా దినం తప్పి దినం, ఒక్కరోజు లేక మరొక రోజు, రోజుకు ఒక్కసారి నీళ్లు పోయండి.
ఆవ్
చేలుకోని తీసుకపో.
సారాసనయన చలగలేను చలగలేను రారాసువదన చలగలేను. ఇక చాలా తండ్రి, ఇక నే తాళలేను రాఘవ, ఇక నే బతకను రాఘవ. సారాసనయన చలగలేను చలగలేను రారాసువదన చలగలేను. రామ రామ అయోధ్యపురి వాస రరా ప్రకట నన్ను రక్షించవే తల్లి. తారాసనయన తలగలేను తలగలేను రారాసువదన తలగలేను
లగాలేను
తెల్లదేన తల్లి ఈ శరకేగ వలసేదా నుండి ఈశరాకేగా వలసేనా నుండి
కావలసేనా తండ్రి
తల్లిదండ్రి వని నిన్ను కలలో నా బరువాక,
నా కొడుకు తల్లిదండ్రి వాణి కలలు నా మరువాక
నా తల్లిదండ్రి వని మిమ్ము కలలో నా బరువాక, మరువలేదు తండ్రి.
తలచినందుకు ఇంత తలపోతానాయనా
తల్లిదండ్రి వని మిమ్ము కలలో నా మరువాక, తలచినందులకింత తలపోతాలయనా తారాసనయనా తలగాలేను రారాసువదనా తలగాలేను.
తలగాలేను నిన్ను చూడకాను నేటికి చాలా దినములయ్యేను.
రామా రాఘవ, ఇక సెలవే నా తండ్రి, ఈ ఖైదులోకి వెళ్ళాలా తండ్రి? నేనే తప్పు చేశాను రాఘవ, నేనే ద్రోహం చేశాను రాఘవ. సీత నా తల్లి అనుకున్నాను, నీవు నా తండ్రి అనుకున్నాను. తల్లిదండ్రి వని మిమ్ము కలలోన మరువాక, తల్లిదండ్రి వని మిమ్ము కలలోన మరువాక, తలచి తండ్రులకింత తలచి పూలయేనా తారాసనయనా తలగలేను తలగలేను రారాసువదనా తలగలేను.
తలగాలేను రరా సువదన నేను చూడకాను నేటికి చాలా దినములయ్యేను.
రామా, తల్లిదండ్రి అనుకున్నా, సీత నా తల్లి అనుకున్నా, నీవు నా తండ్రి అనుకున్నాను. కలలో కూడా నా తల్లి నా తండ్రి అని అనువనువున మిమ్మల్ని స్మరిస్తూ బ్రతికాడు తండ్రి. రాఘవ, నిన్ను చూడకాను నేటికి చాలా దినములయ్యేను.
నేటికి చాలా నేటికి చాలా
రామ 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 రామ, రక్షించు తండ్రి రాఘవ రామచంద్ర.
వనజాక్షి సీతాని వశమయ్యేనా స్వామి.
నిన్ను చూడకాను నేటికి చాలా దినములయేను, నేటికి చాలా
నేటికి చాలా దినములయ్యేను.
నేటికి చాలా దినములాయేను.
చాలా వనజాక్షి సీతాని వశం
వనజాక్షి సీత నీ వశమాయనా తండ్రి.
పది వచ్చినంతాలు పైసలు
మరువయ్యా నా తల్లి నీకు ఏడు వార ఏడు వారాల సొమ్ములు చేయించాను, చింతాకు పథకాలు చేయించాను, ముక్కెర సొమ్ములు చేయించాను, బాజుబందులు చేయించాను, బాదలు వడ్డానాలు ఏడు వారాల సొమ్ములు చేయించాను తల్లిని.
వడ్డనములు పాలందలు మూతి కయ్యములు ఏడు సొమ్ములు
నేను బరువయ్యానా తల్లి ఈనాడు? ఈ రోజు నేను బరువయ్యానా నీకు? ఎంత బరువయ్యి ఉంటినో అమ్మ నీకు. భద్రగిరి పతికి చక్కని భార్యవమ్మ, ఆ రాముడికి తగిన భార్యవమ్మ నీవు, శ్రీరామచంద్రుడికి తగిన భార్యవు తల్లి నీవు. నీలాంటి భార్య ప్రపంచంలో మరి ఎక్కడ లేదు. భద్రగిరి పతికి చక్కని భార్యవమ్మ. తండ్రులు ఇట్లయితే తల్లికి దయను లేదా? తండ్రి కోపిచ్చయి కోపగొండయి కొట్టేవాడైతే తల్లి దగ్గర తీసేది కావాలట, తల్లి కడుపు విచారించాలట, అయ్యో నా కొడుకు తిన్నాడా తినలేదా.
పరాయి కడుపులు కాబట్టి కానీ కన్న కొడుకునైతే
కూడా చేద్దుతా.
మరి మీరిద్దరు ఒక్కటైతే నేనేం చేస్తాను తల్లి? నీకు కోపమే తండ్రికి కోపమే అయితే తల్లికి తండ్రికి కోపం ఉంటే కొడుకేం చేస్తాడు తల్లి? కొడుకేమన్నా చేస్తాడా? ఇద్దరు ఒకటైతే నా బుద్ధికి ఏమి గలదు?
మేమిద్దరక వేడుకయ్యా, నువ్వు దాన్నాక వేడుకో. ఇట్లా నువ్వు ఇట్లా ఎక్కు.
నేనెంతో వేడినా నీకేలా దయారాదు రామచంద్ర. రామా నేనెంతో వేడినా నీకేలా దయారాదు రామచంద్ర.
పాకులాట ఎంతో వేడినా నీకేలా దయరాదు.
నన్ను కన్నులాగలవు కఠిన ముదలదేవు రామచంద్ర. నన్ను నన్ను కన్నులాగలవు కఠిన ముదలదేవు రామచంద్ర.
కన్నులాగనావు కఠిన
అప్పుల వరచి అరికట్టి కొట్టి నీవు రామచంద్ర. అప్పుల వరచి నన్ను అప్పుల వరచి అరికట్టి కొట్టి నీవు రామచంద్ర. తెప్పిల్తూ ఆ తెప్పిల్తూ దైవంబు ఇప్పుడే దేవయ్యా రామచంద్ర. నీవు తెప్పిల్తూ ద్రవ్యము ఇప్పుడే దేవయ్యా రామచంద్ర. సీతమ్మ పైన తెగువతో నమ్మారా రామచంద్ర. సీతమ్మ సొమ్మైన సీతమ్మ సొమ్మైన తెగువతో నమ్మారా రామచంద్ర. ఆనాటిని ప్రతిమాలు నా కోసారంపై రామచంద్ర. ఆనాటిని ప్రతిమాలు నా కోసారంపై రామచంద్ర. ఆనాటిని ప్రతిమాలు నా కోసారంపై నీ సీతమ్మ సొమ్మైన తెగువతో నమ్మారా రామచంద్ర. ఆనాటిని ప్రతిమాలు నా కోసారంపై రామచంద్ర. ఆనాటిని ప్రతిమాలు నా కోసారంపై రామచంద్ర. మూగ వడవరాదు ముచ్చట వినలేవా రామచంద్ర.
పిల్లనా చూడు పిల్లనా రెండు వందలు చిల్లర
మూగవాడవనాదు ముచ్చట వినలేవా రామచంద్ర. ఆనాటిని ప్రతిమాలు నా కోసారంపై రామచంద్ర. రామా ఓ రఘుకులాంబుది సోమ, ఇకనైనా దయరాదా తండ్రి. సీతమ్మ, ఆ సీతమ్మ సొమ్మైన అమ్మితింది నా గురించి. ఒకవేళ సీత ఇవ్వనంటే ప్రతిమిలాడ రాదు నా గురించి. నా భక్తుడు, నా కొడుకులాంటి వాడు, వాడి గురించి అమ్ము సీత, ఈ సొమ్మిమ్ము నేను అమ్ము కచ్చి వాడిని రకము కడతానని చెప్పరాదు తండ్రి. సీతమ్మ సొమ్మైన తెగువాతో నమ్మారా రామచంద్ర. ఆనాటిని ప్రతిమాలు నా కోసారంపైన రామచంద్ర. సీతమ్మకు జయించి చింతకు పథకము రామచంద్ర.
ఏ నాగమ్మ ఏమి
ఆ పథకమునకు వచ్చే పదివేల వరహాలు రామచంద్ర
వరహాలు రామచంద్ర
ఆ పథకమునకు బట్టే పదివేల వర.
ఇక తిరిగిరా
రామచంద్రుడా గుణాదాముడా,
అదే రామచంద్రుడా
రామచంద్రుడా గుణాదాముడా,
రామచంద్రుడా గుణాదాముడా
రామచంద్రుడను రణశూరుడనే, రామచంద్రుడను రణశూరుడనే యామారీచుని అదుబడగూల్చిన రామచంద్రుడా గుణాదాముడా,
అరే రామచంద్రుడా గుణాదాముడా
రామచంద్రుడా గుణాదాముడా,
ఓ రామచంద్రుడా గుణాదాముడా
రామచంద్రుడను రణదేశూరుడ, రామచంద్రుడను రణదేశూరుడ యామారీచుని అదుబడగూల్చిన రామచంద్రుడా గుణాదాముడా. ఓ ఈ యుధ
అయ్యా
ఇనవంశ కులదీపకుడను,
ఆహా
సూర్యవంశ కులదీపకుడను, దశరథ మహారాజు గారి కుమారులము.
కుమారుడు
కౌశల్య, సుమిత్ర, కైకేయి మా తల్లులు.
ఆహా
మేము నలుగురము అన్నదమ్ములము.
ఆనందములు
నా పేరు శ్రీరామచంద్రుడు అని అవజనంబులే కొనియాడురోయి.
శ్రీరాముడు.
రామచంద్రుడను రణేశూరుడయా రామచంద్రుడా గుణాదాముడా. తమ్ముని తెలుసుకో.
అయ్యా తమరు కూడా చెప్పండి.
చెప్పాలైనా వాస అయోధ్య పట్టని వాసుడా,
వాస అయోధ్యపురని వాసుడా
వాస అయోధ్య పట్టని వాసుడా,
అయోధ్యపురని వాసుడా
వాస అయోధ్య పట్టని వాసుడా. ఒరే ఇద్దరు విక్రమ విక్రమ పేతుండనైన హరివీర భయంకరుడనైనా శత్రుకుల సంహరుండను మదియానామమ్ము లక్ష్మణుడు అంటారు.
అయ్యా లక్ష్మణమూర్తి.
అవునవును.
అయ్యా ఇంకా చెప్తారా?
ఇంకా చెప్పమంటావా? శూరశత్రువుల సంహారుడా, శూరశత్రువుల సంహారుడా, వారవార గాంభీరుడారనే, వారవార గాంభీరుడారనే ఘోర తాటకిని కూల్చిన వాడను శూరశత్రువుల సంహారుడా, వారవార గాంభీరుండరనే, వారవార గాంభీరుడ.
ఘోర తాటకిని కూల్చిన వాడను
శత్రుడనగానే ఘోరతాటకిని కూల్చినవాడా శూరశత్రుల సంహారుడా.
అయ్యా ఆ.
విన్నావా?
ఎందరెందరినో
ఘోర తాటకిని కూల్చిన వాడను.
ఆహా.
విశ్వామిత్ర మహర్షి యాగం కాపాడడానికి మారీచ సుబాహులను రాక్షసులను ఒకే వ్రేటు చేత సంహరించి ఆ విశ్వామిత్రుల వారి యాగాన్ని సంరక్షించిన వాడనోయి.
కాపాడడానికి ఆ. ఆహా. ఆహా.
విన్నావా?
ఆ.
ఇంకా మధ్య సోదరును తెలుసుకో.
అయ్యా ఆ.
ఇంకా చెప్పమండి లక్ష్మణుడని వినారా ద్వారపాల లక్ష్మణవంతుడారా. ఒరే లక్ష్మణుడని వినారా ద్వారపాల లక్ష్మణవంతుడారా.
ఈ క్షణమందున
క్షణమందున విడవక ధనుజుడా.
విశ్వనామందున విడువాక తంతుల విశ్వనామందున విడువాక తంతుల కాంక్ష.
ఒరే
అయ్యా
ఒక క్షణములో రాక్షసులను చంపినటువంటి మహనీయుడను.
ఆ.
నా పేరు లక్ష్మణుడు, మా తండ్రి పేరు దశరథ దశరథ మహారాజు, మా తల్లి కైక సుమిత్ర కౌసల్య ముగ్గురు తల్లులు.
ఆహా. ఆ. ఆహా. ఓ.
వారికి జన్మించినటువంటి వాళ్ళ మేము రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు అన్నదమ్ములము.
ఆ.
అయోధ్య మా యొక్క పట్టణం.
అవునవును.
మేఘనాథుని దృంచి
మేఘనాథుని దృంచేతి హనుమంతుని మీద ప్రవేశించి, మేఘనాథుని దృంచేతి హనుమంతుని మీద ప్రవేశించి
బాగుగా రావణ ఫలమూల
బాగుగా రావణ ఫలమూల దృంచేయో బాగుగా రావణ ఫలమూల బాగుగా రాముల ఫలమూల దృంచేయో బాగుగా రావణ.
బాగుగా రావాల బలముల వృద్ధి.
మధుగా రవాణ బలముల దృష్టి మేఘనాథుని రుచితి హనుమంతుని మీద ప్రవేశించి.
ఆగాగా. అయ్యా
రామ రావణ యుద్ధము జరిగినప్పుడు పది శిరస్సులు ఇరవై హస్తములు కలిగినటువంటి యొక్క రావణాసురుని ఒక్కరు వేటికే వారి యొక్క తొమ్మిది కోట్ల మనమలను నవ నవ లక్ష మనమలను ఇక వారి యొక్క కుమారులను అందరిని పరిమార్చినటువంటి మహనీయుడను.
ఆహా. ఆహా. ఆ. ఆహా.
నా పేరు లక్ష్మణమూర్తి.
విన్నావా?
అయ్యా
కైకమ్మ చే కైకమ్మ వరము చేత సీతా సమేతంగా లక్ష్మణుతో వనవాసం చేసే సమయంలో అరణ్య ప్రాంతంలో
ఆ. ఆహా. ఆ.
మేముండగా మేము లేని సమయం చూసి రావణాసురుడు మాయవేషధారి అయి వచ్చి సీతను తీసుకుని పోయినందున డెబ్బది వేల డెబ్బది రెండు వేల కపీ సైన్యముతో వారి
ఆ. ఆహా. ఓ. ఆహా.
ఆ వెంకటాపతి.
సహాయముతో లంకకు చేరి.